హాయ్ అండి, నమస్తే. బాగున్నారండి అంతా? నేను బాగున్నానండి. ఈరోజు కొబ్బరితో మీకు ఈ పండగ సందర్భంగా కొబ్బరి చాలా ఉండిపోయింది, అందుకే నేను కొబ్బరి ఇద్దరిని చిన్నగా తురుము పెట్టుకున్నాను. మీరు ఎప్పుడన్నా మీరు చేసుకుని అంటే మీరు చేసుకునే విధంగా ఉందా, నేను ఎలా చేస్తానో ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. బాగుంటే బాగుందని, మేము ఎప్పుడు చూడలేదంటే చాలా చెప్పల్లో బాగా చూపించినారని కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేయండి ప్రతి ఒక్కరు. లైక్ చేస్తేనే మీరు మరింతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుందండి. అందువల్లే మీకు లైక్ చేయమని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో rayalaseema recipes మీకు నోటిఫికేషన్ వస్తాయండి, ఫస్టే వస్తాయి. ఎలా చేయాలో చూసే ముందు మీకు నేను రైస్ కానీ ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఇదిగోండి, బాస్మతి రైస్ తీసుకున్నాను ఈరోజు నేను. ఫ్రైడ్ రైస్ అంటే బాస్మతి రైస్తో తీసుకుంటే బాగుంది. చూడండి, పొడి పొడిలాడేగా బాగా పెట్టి చేసి పెట్టుకున్నాను, చల్లార్చి పెట్టుకున్నాను. ఎప్పుడైనా కానీ ఇట్లా ఫ్రైడ్ రైస్ అయితే మటుకు మనము పొడి పొడి వల్ల వండుకొని చల్లార్చి పెట్టుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మనకి ఇరిగిపోకుండా ఉంటుందండి. బాస్మతి రైస్ అనేది ఇట్లా బాగా చల్లగా చేసి పెట్టుకుంటే చాలా అట్లాగే చొంపుగా ఉంటుంది. లేదు అందుబాటులో లేని వాళ్ళు మామూలు రైస్ అయినా వాడచ్చు, చాలా బాగుంటుంది. స్టవ్ ముట్టించేసి స్టార్ట్ చేసేద్దాము రండి, లేట్ చేయకుండా. ఇది పక్క పెట్టేస్తాను, స్టవ్ ముట్టించేసుకుంటున్నా చూడండి. ఇది మొత్తం నెయ్యితో చేసుకునే చాలా బాగుంటుందండి. పెద్దోళ్ళకు కొంచెం పసినేస్తుంది దాన్ని తగులుకోండి తెలియదు కదా, పిల్లలకి ఇచ్చేవాళ్ళు అయితే తప్పకుండా మొత్తం గీతోనే చేయండి, చాలా బాగుంటుందండి. నేను గీ నెయ్యి రెండు వేసి వాడేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకున్నాము. ఇది మేము ఇంట్లో చేసుకునే నెయ్యి అనండి. నేను ఒక స్పూన్ వేస్తా నెయ్యి. నెయ్యి అలాగే మనం ఆయిల్ వేసుకున్నాము. ఒక స్పూన్ నెయ్యి వేసినా చూడండి, ఒక స్పూన్ అవునండి, ఎక్కువ ఒక స్పూన్ జీలకర్ర అండి, సాజీర, అలాగే ఒక అనాస పువ్వు, ఒక చిన్న దాల్చిన చెక్క అండి. మనం అలాగే ఇంకా నేను పచ్చిమిర్చి అండి చిన్నగా ఘాట్లు పెట్టుకున్నాను చూడండి, ఇవి కానీ వేసి చేసుకున్నాము. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటాయండి. మీరు పిల్లలకి ఇచ్చేవాళ్ళు అయితే అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకున్నాము. అంటే ఉల్లిపాయలతో పాటు ఒక ఎండుమిర్చిగా వేస్తున్నామండి. అలాగే ఉల్లిపాయలు అలాగే మనం కరివేపాకు చిన్నగా ఒక మిరపకాయ కట్ చేసినానండి. ఒకే ఒక మిరపకాయ కట్ చేసిన చిన్నగా, మనకు కారం తగలాలి కదా దానికోసం. ఇవైతే పెద్దగా కట్ చేసిండేటివైతే కట్ తీసేసుకోండి, పిల్లలకి ఇచ్చేటప్పుడు తీసేసి ఇవ్వండి. ఇవన్నీ కలిపి మనం ఫ్రై చేసుకుందాం. అలాగే మనకు రుచికి సరిపడా ఇప్పుడు ఉప్పు వేసేద్దామండి. మనకు ఉల్లిపాయలు మగ్గుతాయి, అలాగే రైస్కి సరిపడగా వేసేద్దాం. ఇప్పుడు జీడిపప్పు కానీ వేద్దామండి. కొంచెం జీడిపప్పు కానీ వీటితో పాటు మగ్గిస్తాయి. జీడిపప్పు వేస్తే చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్లకి. మన పిల్లలకి ఇచ్చే పని కదా, ఇది ఎవరిమైనా తినొచ్చండి, హెల్దీ కదా. ఇది కొంచెం మగ్గిద్దాము, వేద్దాము. అలాగే ఉప్పు కానీ వేసేద్దాము. ఉప్పు వేస్తానన్నాను కదా నేను, అది బాస్మతి రైస్లోకి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను, అందుకే చూసి వేస్తాను. ఇది రైస్ ఉడకబెట్టేటప్పుడు మనం కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నానండి. మనం ఉప్పు వేయగానే వెంటనే మగ్గిపోతాయి. మనకి ఇవి వేసినాం కదండి మిరపకాయలు, ఇవి అప్పుడప్పుడు నంజుకొని తింటే తినేటప్పుడు ఇవి కొరుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు పిల్లలకి ఇచ్చేది మాట ఆ మిరపకాయలు అవాయిడ్ చేసి చిన్న కట్ చేసింది ఒక్కటే వేసుకోండి. కొంచెం పెద్ద పిల్లలకైతే వేసినా తింటారండి, ఇష్టపడి తినే పిల్లలకి వేసుకోండి. కొంతమంది పిల్లలు స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడుతుంటారు. చూడండి మగ్గిపోయినాయి మన ఉల్లిపాయలు అన్నీ. ఇప్పుడు మనం ఈ కొబ్బరి చేసి పెట్టుకున్నాం కదండి, చిన్నగా తురిమినా చూడండి, నేను చాలా చిన్నగా తురుముకున్నాను. వెనకది వెనక భాగం తీసేసి తెల్లది మాత్రమే వాడుతున్నానండి. ఎప్పుడైనా కానీ ఫ్రైడ్ రైస్లకి ఇలాగే వాడండి. మనం వెనకది ఉంటే నల్లగా ఒక్కొక్కడ బాగుండదండి అంతా, అందుకే నేను ఇది తీసేసి వాడుతాను. ఇదిగానే వేసేద్దాం. ఇది ఇది వేసే ముందు ఒక్క నిమిషం అండి, కొంచెం మిరియాల పొడి వేసేద్దాము. మాట్లాడుకుంటూ మర్చిపోయినాను ఇదండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేస్తాను మిరియాల పొడి. మనం ఏం వేయడం లేదా కారము, అందుకని మిరియాల పొడి అండి చాలండి. నేను చేసే రైస్ అయితే చిన్న పిల్లలకైతే గిన ఇద్దరు పిల్లలు సరిపోతుందండి. కొంచెం పెద్ద పిల్లలకి బాగా తినే పిల్లలకైతే ఒకరికి సరిపోతుంది. ఇది మిరియాల పొడి వేసినాం కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
అయిపోయిందండి, అయింది. ఇప్పుడు కొబ్బరి వేసేద్దాము. మన కొబ్బరి వేసినట్టే తెలియదండి, కొన్ని తినుకోకుండా పిల్లలకైతే ఇట్లా మేనేజ్ చేసేయచ్చు. మన కొబ్బరి వేసినామని తినుకోకుండా ఇచ్చేయచ్చు ఫ్రైడ్ రైస్. కొంచెం ఈ ఫ్లేవర్లు అన్నీ పట్టేలా కొబ్బరికి కొంచెం మగ్గుతున్నామండి. వినాయకుని ఎత్తుతున్నారండి, అప్పుడే టపాకీలు కాలుస్తున్నారు. ఈరోజు నిమజ్జనం మా ఊర్లోన, మీకు అవే సౌండ్స్ వినొస్తున్నాయి. కొంచెం మగ్గనిద్దాము. చూడండి, మనం రైస్ వేసాము కదా, కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాం. మిగతాది మళ్ళీ పైన వేసుకుందామండి. కొంచెం దీంట్లోకి వేసేసుకున్నాం, బాగా కలుస్తుందండి. అలా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మగ్గేదైతే కొంచెమే అయింది చూడండి. మన కొబ్బరి దీంట్లో ఫ్రై అయ్యడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్ వేసేద్దామండి. ఇప్పుడు మన టేస్ట్ కలుపుకునే దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే చాలానే ఉడకబెట్టినాను. అయితే ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నానండి. మనం చల్లగా అయింది అన్నం వేడి కావాలండి. దీంట్లోనే ఎక్కువ కలపాకండి, మన బాస్మతి రైస్ విరిగిపోతుందండి ఎక్కువ కలిపితే. లైట్గా పైకి కింది కోట అనుకోండి. మనం ఎక్కువ స్టార్ట్ చేస్తేనే మేలండి ఇది. చూడండి, బాగా తినే పిల్లలకైతే ఒక మట్టం సరిపోతుందండి ఇది. కొంచెం చిన్న పిల్లలు అట్లా వాళ్ళకైతే ఇద్దరికి అవుతుంది.
చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఎక్కువ కలిపేద్దండి, అలాగే వేడిగానే అయింది అన్నము. టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. ఇప్పుడు స్పూన్ తెచ్చుకుంటాం. రెడీ అయిపోయింది. టేస్ట్గా చేస్తాను. మనకి రైస్ ఉడకబెట్టుకుంటే పదే పది నిమిషాలండి. ఒక జీడిపప్పు, కమ్మగా ఉందండి, చాలా బాగుంది. పిల్లలకి వచ్చేవాళ్ళకి సూపర్ ఉంటుందండి. మధ్య మధ్యలో స్పైసీనెస్ ఇష్టపడే పిల్లలైతే చలికాలం ఒకటి కదా సూపర్ ఉందండి. ఇంకా మిరపకాయలు నంచుకొని తింటే సూపర్ అదిరిపోయింది. ఇంకా మొత్తం తినేసాను. బాగుందండి. మీకు నచ్చినట్టయితే మీరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీరు మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన కానీ షేర్ చేయండి ప్రతి ఒక్కరు. ఓకేనండి, చాలా కమ్మగా ఉందండి. నేను ఎంతో ఎన్ని వాటిలో ట్రై చేస్తే కానీ పర్ఫెక్ట్ కుదిరితే కానీ మీకు ఈ వీడియోలు అనేవి అప్లోడ్ చేయనండి. చాలా బాగుంటేనే అప్లోడ్ చేస్తాయి, ఎందుకంటే అవి బాగాలేకుంటే ఇబ్బంది పడతారు కదండి ప్రతి ఒక్కరును. అందువల్ల నేను పర్ఫెక్ట్గా వస్తేనే వీడియోలు నేను ట్రై చేసి పర్ఫెక్ట్గా వస్తేనే మీకు మళ్ళీ నేను షూట్ చేసి చూపిస్తాను అండి. ఎప్పుడైనా కానీ నమ్మండి, చాలా బాగుంటాయి. చూడండి, అయిపోయింది. బాగుంది, చాలా బాగుంది. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.